రూపాయి రూపాయి కూడబెట్టుకున్న డబ్బులు దేవాలయ అభివృద్ధికి యాభై వేలు విరాళంగా ఇచ్చిన వృద్ధుడు. సకులసాలే అంబల్డాగే ఈరన్న గారి ధర్మపత్ని అంబల్డాగే సరోజాబాయి జ్ఞాపకార్థం ఆదోని కిల్చన్పేట పెద్ద శక్తి గుడి వెనుక వెలిసినటువంటి పురాతన శివుని ఆలయం శ్రీ కాడయ్య స్వామి దేవాలయం అభివృద్ధి కొరకు తన వంతుగా వార్డు పెద్దలు మరియు దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో యాభై వేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఈ సందర్భంగా విరాళం అందించిన ఈరన్నను పెద్దలు సమక్షంలో శాల్వాతో సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. మనసున్న మహారాజులు ఆలయం అభివృద్ధి కొరకు విరాళాలు అందించి ఆలయ అభివృద్ధికి సహకరించాలని ఆలయ కమిటీ పెద్దలు కోరారు. ఈ సందర్భంగా వార్డు పెద్దలు మాట్లాడుతూ గతంలో కూడా జమ్మి రామలింగేశ్వర స్వామి దేవాలయాలకు యాభై వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగిందని, రూపాయి రూపాయి కూడబెట్టుకుని దేవాలయానికి విరాళం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయమని, ఇలాంటి మంచి మనసున్న మనిషికి ఆ దేవుని ఆశీస్సులతో ఆయుర ఆరోగ్యంగా నిండు నూరేళ్లు జీవించాలని మనసారా కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు వైసీపీ సీనియర్ నాయకులు దుర్గప్ప, మాజీ కౌన్సిలర్ తిమ్మప్ప, జి చిలమప్ప, దేవాలయ కమిటీ సభ్యులు మల్లయ్య, బిచ్చ రఘు, సఫారీ మహదేవ, అయ్యప్ప, శేఖర్, ఈరన్న, నరసింహ, రేవన్న, భీమ్సేన్, వినోద్, మారుతి, స్వామి, శ్రీను, భరత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషమైన విషయము. ఎందుకంటే ఆయనకు వచ్చే వృద్ధా పింఛన్లో కొద్ది కొద్ది కూడి పెడుతూ దేవాలయానికి అభివృద్ధి కోసము గతంలో నా జంగలేశ్వర జ- జమరాం గుడికి యాభై వేలు ఇచ్చాడు. ఇప్పుడు ఈ దేవాలయానికి ఆయన ఇటలు పోతూ దాన్ని చూసి ఇలాంటి దేవాలయాలకి ఇవ్వాలని ఈరోజు యాభై వేల రూపాయలు ఇచ్చే అక్షరాల యాభై వేల రూపాయలు ఇచ్చాడు. ఆయ- ఆయనకి ఎవరు లేరు. ఆయన ఏదున్నా కానీ దుర్గప్ప కౌన్సిలర్ ఇంట్లోనే మంచి చెడ్డు చేస్తుంటాడు. అందులో వచ్చిన పింఛను జమ చేసి యాభై వేలు గు- గుడికి ఇచ్చినందుకు మాకు అందరికి చాలా సంతోషము. అలాగే గతంలోన నారా చంద్రబాబు నాయుడు ఆ, రెండు మూడు వేల పింఛను జగన్ మోహన్ రెడ్డి చేసేదానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నందుకు తీసుకుని అప్పుడు ఏంది నాలుగు వేలు పింఛను పెంచించాలనే వాళ్ళ ఆరోగ్యము వాళ్ళందరూ బాగుండాలని మన వృద్ధ వృద్ధులకి ఇలాగే మంచి చేసుకుంటూ పోవాలని ఆ దేవుని ఆశీస్సులకి ఆయన ఆ దేవుని అభివృద్ధి కోసం యాభై వేలు ఇచ్చాడు. అయ్ మా అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నాం. నా పేరు తిమ్మప్ప, రాష్ట్ర బీసీసీఎల్ ప్రచార కార్యదర్శి. ఇది పెద్ద శక్తి గుడి, కిల్చన్పేట, ఆ, కాడయ్య స్వామి దేవాలయం.
ఓం నమ శివాయ. శ్రీ కాడయ్య స్వామి దేవాలయం, కిల్చినపేట, పెద్ద శక్తి గుడి వెనక్కి ఆదోని. ఈ గుడి అభివృద్ధి కోసము ఈరోజు శ్రీ అంబడాగే ఈరన్న గారు వారి ధర్మపత్ని శ్రీ సరోజాబాయి పేరిట యాభై వేల రూపాయలు విరాళంగా ఇచ్చినారు. చాలా సంతోషము. గతంలో కూడా ఆయన జమ్మి రామ లింగేశ్వర స్వామి దేవాలయం కూడా ఇలాగే యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ ఆ ఉద్దేశంతోనే మేము కౌన్సిలర్ గారు కౌన్సిలర్ గారు అయినటువంటి దుర్గప్ప గారికి వెళ్ళి ఒక విషయం తెలిపినాము. గతంలో ఇచ్చారు కదా, మా గుడికి కూడా ఇవ్వండి అని. ఎంతో పెద్ద మనసుతో అంబడాగే ఈరన్న గారు కూడా గుడి అభివృద్ధి పనులు చూసి మెచ్చుకుని మాకు యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ చెప్పడం జరిగిన వెంటనే ఇప్పుడు వచ్చి యాభై వేల రూపాయలు దుర్గప్ప గారి సమక్షంలోనో తిమ్మప్ప గారి సమక్షంలో ఇవ్వడం జరిగింది. వారికి మా దేవాలయం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.